నమస్తే, తెలుగడ్డ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కొండూరు వీరయ్య. పార్లమెంట్ ఎన్నికలకి వివిధ నియోజకవర్గాల్లో తమ తమ అభ్యర్థుల్ని పార్టీలు ప్రకటిస్తూ వచ్చాయి. సహజంగానే ఏ అభ్యర్థి ఏ పార్టీ తరఫున ఏ నియోజకవర్గంలో నిలబడుతున్నాడు, ఆ అభ్యర్థి ఓట్ల పూలింగ్ కెపాసిటీ ఏమిటి, ఎంత ఖర్చు పెట్టగలుగుతాడు, ఏ పార్టీ నుంచి ఏ పార్టీలో దూకాడు అన్నది సాధారణమైనటువంటి ఆసక్తికరమైన అంశాలు. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నటువంటి విషయం అంతకంటే భిన్నమైనటువంటి అంశం, అంతకంటే ఆసక్తికరమైనటువంటి అంశం. రాజకీయాలను సీరియస్గా ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం ఇది ఆసక్తికరంగా ఉంటుంది. కేవలం పార్టీల వరకే చూసుకునే వాళ్ళకి అంత పెద్ద ఆసక్తికరంగా ఉండకపోవచ్చు. విషయం ఏంటంటే, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి అసోసియేట్ ప్రొఫెసర్ అగోంచ బిమల్ అకోయిజామ్, ఈయన మణిపూరు నివాసి. మణిపూర్ గురించి మీ అందరికీ తెలిసిందే. దాదాపుగా ఇంకొక 10-15 రోజులు పోతే మణిపూర్ మారణకాండకి, మణిపూర్ రావణ కాష్టానికి ఏడాది అవుతుంది. పోయిన సంవత్సరం మేలో మొదలైంది. ఆ మధ్య ఒక ఆసక్తికరమైనటువంటి వీడియో కూడా వచ్చింది. ప్రధానమంత్రి గారు రష్యా అధ్యక్షుడు పుతిన్కి, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి ఫోన్ చేసి యుద్ధాన్ని ఆపేసేయండి అని చెప్తే వీళ్ళు ఆపేశారట. అంత సామర్థ్యం, పలుకుబడి, ప్రతిభా పాటవాలు, అంతర్జాతీయంగా కీర్తి ప్రతిష్టలు, దౌత్య సామర్థ్యం ఉన్నటువంటి మన ప్రధానమంత్రి గారికి, ఆయన కేంద్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి మిగతా సహచర మంత్రివర్గ బృందానికి మణిపూర్లో రెండు స్థానిక తెగల మధ్య జరుగుతున్నటువంటి వివాదాలని లేదంటే అల్లర్లని ఆపడానికి సంవత్సర కాలం పట్టింది. ఆపే ప్రయత్నం ఇంతవరకు చేయలే. ఈ మణిపూర్ అల్లర్లు మొదలైన దగ్గర నుంచి జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో అధ్యాపకుడిగా పనిచేస్తున్నటువంటి ఈ ప్రధానమంత్రి గారికి ఉత్తరం రాశారు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ కూడా ఈయనకి పరిచయం ఉన్నటువంటిది, సమకాలీకులు, సాన్నిహిత్యం ఉన్నటువంటి వ్యక్తే. అంతకుముందు 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆయన కూడా ఈయనకి అగోంచాకి సన్నిహితుడే. వాళ్ళందరినీ ఉద్దేశిస్తూ ఈయన పెద్ద ఉత్తరం రాశాడు. మణిపూర్ రావణ కాష్టాన్ని ఆపండి, ప్రధానమంత్రిగా మీరు జోక్యం చేసుకోండి అని చెప్పి. ప్రధానమంత్రి గారి దీనికి ఈ మధ్యన ఇంకొక వీడియో కూడా చూశాను. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత అంటే 1947 నుంచి 2024 వరకు అందరూ ప్రధానమంత్రులు, అంటే కనీసం 2014 వరకు, 1947 నుంచి 2014 వరకు ఈ దేశానికి ప్రధానమంత్రి బాధ్యతల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిపి ఎన్నిసార్లు ఈశాన్య భారతం పర్యటించారు, అంతకంటే నేను ఒక్కడిని ఎక్కువ సార్లు ఈశాన్య భారతం వెళ్ళొచ్చాను అని చెప్పి కూడా చెప్తున్నారు ప్రధానమంత్రి గారు. మరి ఆ ప్రయాణాలకు సంబంధించినటువంటి లెక్క డొక్కలు తీసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా బయటకు వస్తాయి. ఇక్కడ మనం అగోంచా గారి గురించి మాట్లాడుకుందాం. ఈయన చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు. ఈయన ప్రధాన లోక్సభ మణిపూర్ ఇన్నర్ కాన్స్టిట్యున్సీకి, ఇన్నర్ మణిపూర్ లోక్సభ కాన్స్టిట్యున్సీకి అభ్యర్థిగా కాంగ్రెస్ ప్రకటించడంతో ఇండియన్ ఎక్స్ప్రెస్ ఒక ఇంటర్వ్యూ చేసింది ఆయన్ని. ఆ ఇంటర్వ్యూలో చెప్పినటువంటి విషయాలు చూస్తే భయం వేస్తుంది, బాధ వేస్తుంది. ఏమిటి ఆయన చెప్పింది? మణిపూర్లో 1947లో ఉమ్మడి పంజాబ్ వార్డులోను ప్రతి డివిజన్, ఇప్పుడు హైదరాబాద్ కార్పొరేషన్ కాబట్టి ప్రతి డివిజన్లోనూ హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, జైనులు ఉంటారు, పార్సీలు ఉంటారు, కులాలకు సంబంధించి అన్ని కులాల వాళ్ళు ఉంటారు. అంతే తప్ప హిందువులందరూ వారిలో ఒక ఉత్తరాన, ముస్లింలందరూ దక్షిణాన, జైనులందరూ తూర్పున ఇట్లా ఉండరు. కానీ మణిపూర్లో బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తోంది? మెయితీలందరినీ ఇచ్చిపుచ్చుకునే సంబంధాలు కలిగినటువంటి స్థానిక ఆదివాసీ తెగలని విడదీసి ఒకళ్ళు పర్వత ప్రాంతాల్లో పలానా వాళ్లే ఉండాలి, మైదాన ప్రాంతాల్లో పలానా వాళ్లే ఉండాలి, మైతీ తెగలు కుకీ తెగలు వీళ్ళ మధ్య జరుగుతున్నటువంటి గొడవ అది. ఆ శరత్చంద్రపూర్ మారణకాండలో ఆయన పెద్ద ప్రశ్న వేస్తాడు. ఇంత పెద్ద దేశం, కొన్ని లక్షల మంది సైన్యం ఉన్నటువంటిది, కొన్ని వేల మంది సైన్యం ఈశాన్య రాష్ట్రాల్లో సరిహద్దుల్లో పనిచేస్తూ ఉన్నారు. అంత పెద్ద శక్తివంతమైనటువంటి దేశం మణిపూర్ ఒక చిన్న రాష్ట్రంలో ఒక జిల్లా కేంద్రంలో జరుగుతున్నటువంటి అల్లర్లని ఆపలేకపోయారా మీరు? తర్కబద్ధంగా చూస్తే సీరియస్ అంశం అది. అంటే ప్రభుత్వానికి ఈ రావణ కాష్టాన్ని ఆపాలన్న ఉద్దేశం లేకపోబట్టే ఆ రకంగా జరుగుతోంది అనేది అగోంచా గారి వ్యాఖ్య. ఈ రకంగా మణిపూర్ పట్ల, మణిపూర్ రావణ కాష్టం పట్ల బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి విధానాన్ని ఎత్తిచూపడం కోసం ఇన్నర్ మణిపూర్ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయబోతున్నట్టుగా చెప్తున్నారు. ఆయన ఇంటర్వ్యూలో ఆసక్తికరంగా ఇంకొక అంశం చెప్తాడు. నాకు ఆదర్శం చోమ్స్కీ, ప్రజాతంత్ర మేధావులు, ప్రగతిశీల మేధావులు, వీళ్ళు నాకు ఆదర్శం, కళాకారులు నాకు ఆదర్శం, నాకు ఏ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ పార్టీ ఆదర్శం కాదు అని కూడా చెప్తున్నాడు. మరి ఒక సామాజిక శాస్త్రవేత్త, వృత్తిరీత్యా అధ్యాపకుడు, రోజువారీ రాజకీయాలకి కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు వీటికి దూరంగా విద్యార్థులు సరైనటువంటి బాటలు నడపడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వృత్తిలో ఉన్నటువంటి అగోంచా ఇన్నర్ మణిపూర్ కాన్స్టిట్యున్సీలో ఆయన లేవనెత్తే అంశాలు జాతీయ దృష్టిని ఆకర్షిస్తాయా? దేశం ప్రధాన స్రవంతి మీడియా దృష్టిని ఆకర్షిస్తాయా? ఓటర్లను మెప్పింపజేయగలుగుతాడా?